రండి, ఈ రోజు మనం పర్చేస్ చేసింది స్ప్రౌటెడ్ రాగినా are normal రాగి పిండా తెలుసుకుందాము. మార్కెట్లో చాలా మంది sprouted raagi powder అని సేల్ చేస్తున్నారు. Normal రాగి పిండి అయినా స్ప్రౌటెడ్ రాగి పిండి అయినా చూడటానికి ఒకేలాగా ఉంటుంది. మరి డిఫరెన్స్ తెలుసుకోవడం ఎలా అంటే, Normal రాగి పిండి అయితే జావ చేసినప్పుడు కొంచెం పిండి వేసినా తిక్కుగా అయిపోతుంది. అదే స్ప్రౌటెడ్ రాగి అయితే పల్చగా అవుతుంది. అదే మెయిన్ డిఫరెన్స్. ఒకవేళ మీకు పల్చగా అవ్వలేదు అంటే అది Normal రాగి పిండి అని అర్థం. అలా అని అందరూ అలానే సేల్ చేస్తారా అంటే కొంతమంది కొంచెం మొలకలు వచ్చినా సేల్ చేస్తారు కాబట్టి అది కూడా తిక్కుగానే ఉంటుంది. బట్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. పల్చగా అయితే పిల్లలకి ఫీడ్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు సుజీ రవ్వని గీలో లైట్గా ఫ్రై చేసి జావలో కలుపుకోవచ్చు, ఆర్ ఓట్స్ కలుపుకోవచ్చు. ఇలా క్రియేటివ్గా ఆలోచించి ఎలా అయినా కుక్ చేసుకోవచ్చు. Normal రాగిని యూస్ చేసుకోవచ్చుగా అంటే Normal రాగి కన్నా sprouted ragi ten times extra benefit ఉంటుంది. అండ్ Normal రాగి sprouted రాగి అంతా ప్రాసెస్ చేయము కాబట్టి పిల్లల్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే స్ప్రౌటెడ్ రాగి బెటర్. మరి మీకు మన sprouted raagi powder కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.